Praise the Lord. నేటి వాగ్దానము: రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదు. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరము తనది కాని రక్తం తీసుకొని పరిశుద్ధ స్థలంలో ప్రవేశించేవాడు. ఆ యాజకులు అర్పించు ఒకటే విధమైన బలులు తెచ్చువారికి ఎన్నడను సంపూర్ణ సిద్ధి కలుగచేయవు. అయితే బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకం నాకు వచ్చుచున్నవి. ఏలైనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్క రక్తము పాపములను తీసివేయట అసాధ్యము. యేసుక్రీస్తు ప్రభువు మన పాపముల నిమిత్తము సదాకాలం నిలుచు ఒక బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదములకు పాదపీఠముగా చేయ వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలము సంపూర్ణులుగా చేస్తున్నాడు. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడితిరి. ఆమెన్.